విజయనగరం జిల్లాలో మంత్రి సంధ్యారాణి ఎస్కార్ట్ వాహనం ప్రమాదానికి గురై ఏడుగురు గాయపడ్డారు. మంత్రి సంధ్యారాణి మెంటాడ మండలం పర్యటనకు వెళుతుండగా బూసాయి వలస అరికతోట మధ్య ఎస్కార్ట్ వాహనాన్ని ఎదురుగా వస్తున్న మినీ వ్యాన్ ఢీకొట్టింది. ప్రమాదంలో ఎస్కార్ట్ వాహనంలోని నలుగురు భద్రతా సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. వ్యాన్ డ్రైవర్ త్రినాథ్, అందులో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలు స్వల్పంగా గాయపడ్డారు. తీవ్రంగా గాయపడిన నలుగురు భద్రతా సిబ్బందిని మంత్రి సంధ్యారాణి స్వయంగా అంబులెన్స్ ద్వారా విజయనగరంలోని తిరుమల ఆసుపత్రిలో చేర్పించారు. వైద్య సేవలను దగ్గరుండి పర్యవేక్షించారు. వ్యాన్ డ్రైవర్ మద్యం సేవించి వాహనం నడపడం వల్లే ప్రమాదం జరిగిందని మంత్రి తెలిపారు.
తాగేసి డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఇంకేం చేస్తాం? మనమంత జాగ్రత్తగా ఉన్న అవతల వాడు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. పోలీసు వెహికల్స్ ఏమో మా ఎస్కాట్ వెహికల్ ముందుంది, అందులో పోలీసులు ఉన్నారు అందరూ. వాళ్ళు ఎంత తప్పించుకుందామని ప్రయత్నం చేశారు, తప్పించుకొని ఇవ్వలేదు, మొత్తం డాష్ ఇచ్చి పడేశారు. అందుకని ఇక్కడికి తీసుకొచ్చాం, హాస్పిటల్ ట్రీట్మెంట్ అవుతుంది. ఆ తిరుమల హాస్పిటల్ తీసుకొచ్చాం. అంటే లేట్ చేయడం, మళ్ళీ ఇంకా అక్కడి ఇటు తిప్పకుండా డైరెక్ట్గా భూసేవలసి నుండి ఇక్కడికే తీసుకొచ్చాం. ట్రీట్మెంట్ అవుతుంది, ప్రజెంట్ స్టేబుల్గానే ఉన్నారు. ఆ వెహికల్కి ఈ వెహికల్కి పెద్ద డిస్టెన్స్ లేదు, కాన్వాయ్లో ఉన్న ఒకే కాన్వాయ్, మా ముందు వెహికల్, మా అది ఎస్కాట్ వెహికల్ తర్వాత నా వెహికల్ ఉంది. అసలు అటువైపు వాడికి అసలు కామన్ సెన్స్ లేదు, అసలు కొంచెం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా తయారవుతున్నారు. ఎంత తాగున్నాడు, గుద్దేశాడు. వీళ్ళందరూ అపస్మారక స్థితిలో ఉంటే మళ్ళీ పైకి వచ్చి తగువాడుతున్నాడు, చాలా జాగ్రత్తగా దిగి తగువాడుతున్నాడు మళ్ళీ. అంటే ఎంత ఒళ్ళు మర్చిపోయి ఉన్నాడో ఆలోచించండి, ఎంత తాగి ఉన్నాడో ఆలోచించండి. అంటే మనం ఎంత జాగ్రత్తగా అవతలడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అది చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అసలు ఎంతవరకు ఇలాంటి, అంటే నేను మరీ దగ్గరుండి ఇంత యాక్సిడెంట్ ఇలాగ ఎప్పుడు చూడలేదు. చాలా బాధ అనిపిస్తుంది.